Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
చర్మేంద్రియానికి అధిష్టానమైన వాయువు, కన్నుకు అధిష్టానమైన సూర్యుడు, నాలుకకు అధిష్టాన దేవత అయినటువంటి వరుణుడు, ప్రాణులకు దేవతలు అయినటువంటి అశ్విని దేవతలు, వాక్కుకు దేవత అయినటువంటి అగ్ని, హస్తాలకు దేవుడైనటువంటి ఇంద్రుడు, పాదాలకు అధిష్టాన దేవత అయినటువంటి విష్ణువు, విసర్జనేంద్రియానికి దేవుడైన మిత్రుడు, జననేంద్రియానికి అధిష్టాన దేవత అయినటువంటి ప్రజాపతి అనే దేవతలు ప్రకటమయ్యారు. తెలుసుకునే సామర్థ్యము గల బుద్ధి, పనిచేసే సామర్థ్యం గల ప్రాణం కూడా రాజసహంకారం నుండి పుట్టాయి. కనుకనే ఆ రాజసాహంకారం వికారాన్ని చెంది చెవి, చర్మము, ముక్కు, కన్ను మరియు నాలుక అనేటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, వాక్కు, చేతులు, జననేంద్రియం, కాళ్ళు మరియు విసర్జనేంద్రియం అనే ఐదు కర్మేంద్రియాలు ప్రకటమయ్యాయి. ఓ బ్రహ్మజ్ఞాని, త్రిగుణాత్మకమైన ప్రకృతి నుండి పుట్టినటువంటి పంచభూతాలు, ఇంద్రియాలు మరియు మనస్సు అనేవి ఒకదానితో ఒకటి కలక కలవకపోవటం చేత శరీరాలకు నిర్మించ ఈ శరీరాలను కూడా నిర్మించలేకపోయాయి. అప్పుడు భగవంతుడు తన శక్తితో వాటిని ప్రేరేపించగా అవి ఒకదానితో ఒకటి కలిశాయి. పంచభూతాల్లో ఒకటి ప్రధానమైన అంశ గలదిగా కాక మిగిలిన భూతాలు తక్కువ పాళ్లలో ఉండటం చేత కార్యకారణ భావాన్ని పొందాయి కదా. అవి అప్పుడు విరాట్ పురుషుణ్ణి బ్రహ్మాండ దేహాన్ని, జీవుల దేహాలను సృష్టి చేశాయి. అలా సృష్టింపబడిన బ్రహ్మాండము వెయ్యి సంవత్సరాల కాలము నిర్జీవంగా నీటిలో పడి ఉన్నది. తర్వాత పరమేశ్వరుడు కాలము, ప్రాణుల కర్మల స్వభావం అనేటువంటి వాటిని స్వీకరించిన వాడై ఆ బ్రహ్మాండాన్ని జీవింపజేశాడు. విరాట్ పురుషుడైన ఆ భగవంతుడే ఆ బ్రహ్మాండాన్ని పగలగొట్టడానికి లెక్కలేనన్ని తొడలు, పాదాలు, చేతులు, కాళ్ళు, నోళ్ళు అంటే తలలు కలవాడే బయటకు వచ్చాడు. అలా వచ్చిన ఆ పరమేశ్వరుడికి ఏడు క్రింది లోకాలు కటిభాగం నుంచి క్రింది అవయవాలుగా ఉన్నాయని, పొత్తి కడుపులో ప్రారంభించి పై వరకు గల అవయవాలన్నీ ఏడు పైలోకాలుగా ఉన్నాయని విద్వాంసులు ఉపాసన చేస్తారు. పూర్ణుడైన ఆ పరమేశ్వరుడికి బ్రాహ్మణుడు ముఖం, క్షత్రియులు బాహువులు, వైశ్యులు ఊర్వులు, శూద్రులు పాదాలు ఇవన్నీ అయి ఉన్నారని విద్వాంసులు మనకు చెప్తున్నారు. విరాట్ రూపుడైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క పాదాలయందు భూలోకము, నాభియందు అంతరిక్షము, హృదయమందు స్వర్గలోకము, వక్షస్థలమందు మహర్లోకము ఉన్నాయని భావన చేయబడింది. ఆ పరమాత్మ యొక్క కంఠస్థానంలో జనలోకము, రెండు స్థనాల్లో తపోలోకము, శిరస్సులో సత్యలోకాన్ని విద్వాంసులు ఉపాసిస్తూ ఉన్నారు. శాశ్వతమైన సత్యలోకము సృష్టికర్త అయినటువంటి హిరణ్యగర్భుడి నివాస స్థానమై ఉంది. ఆ పరమేశ్వరుని కటియందు అతలము, ఊరువులయందు వేతలము, మోకాళ్లయందు పవిత్రమైన సుతలము, పిక్కలయందు తలాతలము ఉన్నాయని భావన చేయాలి. చీలమండలయందు అంటే కాలి మడమలు మహాతలం, ముంగాళ్లలో రసాతలం, అరికాలలో పాతాళం ఉన్నాయని భావించి ఉపాసించాలి. ఈ విధంగా ఆ విరాట్ పురుషుడు లోకాలే దేహంగా కలిగి ఉన్నాడు. ఆ పరమేశ్వరుడి పాదాలు భూలోకమని, నాభిస్థానము భువర్లోకమని, శిరస్సు స్వర్గలోకమని కూడా భావన చేసి ఆయనను ఉపాసన చేయవచ్చు. ఇంతటితో శ్రీమద్భాగవత మహాపురాణంలో రెండవ స్కందంలో ఐదవ అధ్యాయము సమాప్తి అవుతున్నది. శ్రీహరికృష్ణ. ఇక ఆరవ అధ్యాయం. ద్వితీయ స్కందంలో ఈ ఆరవ అధ్యాయంలో పురుష సూక్తంలో చెప్పిన విధంగా భగవంతుని యొక్క విరాట్ స్వరూపాన్ని వర్ణించడం జరిగింది. వెనుకటి అధ్యాయంలో నారదుడు ప్రశ్నించగా బ్రహ్మదేవుడు బ్రహ్మాండ వర్ణన చేసి విరాట్ పురుష వర్ణన చేశాడు. దానినే ఈ అధ్యాయంలో విస్తారంగా చెబుతూ బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. విరాట్ పురుషుణ్ణి ముఖం నుండి వాగేంద్రియము, దాని అధిష్టాన దేవత అయినటువంటి అగ్ని ప్రకటమయ్యారు.
గాయత్రి మొదలైన ఛందస్సులకు విరాట్ పురుషుని యొక్క చర్మము మొదలైన ఏడు ధాతువులు జన్మస్థానాలయ్యాయి. దేవతల హవ్యము, పితృదేవతల కవ్యము, మనుషుల్లో భోజనము అనే మూడు విధాలైన అమృతమయమైన ఆహారము మరియు అన్ని రకాల రుచులు విరాట్ పురుషుని యొక్క నాలుక నుండి పుట్టాయి. ఆ విరాట్ పురుషుని ముక్కు రంధ్రాల నుండి ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము అనే పంచప్రాణాలు మరియు వాయువు కూడా జన్మించాయి. ఆయన ఘ్రాణేంద్రియం నుండి అశ్వినీ దేవతలు, ఔషధులు, ఉల్లాసాన్ని కలిగించే మంచి సుగంధము పుట్టాయి. ఆ విరాట్ పురుషుని నేత్రేంద్రియం నుండి రూపాలు, తేజస్సు పుట్టాయి. అనేత్రియాల నుండి పుట్టాయి. కన్నుల నుండి అంటే ద్యులోకము, సూర్యుడు, చెవుల నుండి దిక్కులు మరియు తీర్థాలు, శ్రోత్రేంద్రియం నుండి ఆకాశము మరియు శబ్దము కూడా పుట్టాయి. ఆ విరాట్ దేహము సకల పదార్థాల సౌందర్యానికి ఆది కారణమై ఉంది అని తెలుస్తున్నది. ఆ దేహము యొక్క చర్మేంద్రియము నుండి స్పర్శ, వాయువు మరియు అన్ని యజ్ఞాలు కూడా పుట్టాయి. రోమాల నుండి వృక్షాలు యజ్ఞానికి సహకరించేందుకై పుట్టాయి. ఆయన కేశాల నుండి మేఘాలు, గడ్డము మీసాల నుండి మెరుపులు, చేతుల గోళ్ళ నుండి రాళ్ళు, పాదాల గోళ్ళ నుండి లోహాలు కూడా కలిగాయి. ప్రజాపాలనాన్ని ప్రధానంగా చేసే లోకపాలకులు ఆయన బాహుబలు అంటే బాహువుల నుండి కూడా పుట్టారు. భూర్లోక, భువర్లోక, సువర్లోకాలు అయిన అడుగుల నుండి పుట్టాయి. ఆయన స్వామి అడుగుల నుండి పుట్టాయి. ఆ అడుగులు భక్తుల సంపదను రక్షిస్తూ, భయం నుండి కాపాడుతూ సర్వకామ వరస్యాపి హరేచరణ ఆస్పదం. ఓ నారద, విరాట పురుషుడైన శ్రీహరి యొక్క పాదాలు అన్ని కోర్కెలను తీరుస్తాయి. ఆయన జననేంద్రియం నుండి జలాలు, సంతాన శక్తి, సృష్టి శక్తి, మేఘాలు, ప్రజాపతులు కలిగారు.
For more videos like this, subscribe Big T V channel.